హుజూర్ నగర్ మున్సిపాలిటీ పంతొమ్మిది వార్డులో స్వతంత్ర అభ్యర్థి వల్లభదాస్ కృష్ణగౌడ్ సంచలన విజయాన్ని నమోదు చేశారు పార్టీ టికెట్ దక్కకపోయినా అధ్యయపడకుండా స్వతంత్రంగా బరిలో దిగి ఓటర్ల మనసు గెలుచుకున్నారు విజయం ఖరారైన వెంటనే కృష్ణగౌడ్ తన వార్డు ప్రజల వద్దకు వెళ్లి భావోద్వేగంతో ప్రతి ఒక్క ఓటర్ కు పాదాభివందనం చేస్తారు తనను నమ్మి ఓటు వేసిన ప్రజలకు జీవితాంతం రుణపడి ఉంటానని వార్డు అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తారని హామీ ఇచ్చారు ఈ విజయంలో కీలక పాత్ర పోషించిన షేక్ సైదా మాట్లాడుతూ రాజకీయ పార్టీలపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు తమ సొంత పార్టీ తమను మోసం చేసిన పంతొమ్మిదో వార్డు ప్రజలు మాత్రం మోసం లేదని ఆయన వ్యాఖ్యానిచ్చారు ఇండిపెండెంట్ అభ్యర్థిని భారీ మజాతో గెలిపించి నమ్మకానికి పట్టం కట్టిన ఓటర్లకు ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు ఎలక్షన్ మున్సిపల్ ఎలక్షన్లో వార్డు నుంచి సొంత అభ్యర్థిగా మోడీ చేయడం జరిగింది నాకు నా వార్డు ప్రజలు అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపించడం జరిగింది అలాగే నా వార్డు ప్రజలకు ఎల్లప్పుడూ అండగా ఉంటానే వారికి నేను శిరస వంచి పాదాభివందన చేస్తున్నాను అలాగే నా గెలుపులో ముఖ్యంగా మైనార్టీ సోదరుల పాత్ర ఎక్కువగా ఉంది వారి వారి ై గారు ఇక్కడికి వచ్చి నాకు అండగా ఉండి ఈ గెలుపుకి వాళ్ళు ముఖ్య కారణమయ్యారు అలాగే వార్డు ప్రజల్లో వాడు యూత్ అంతా నాకు సహాయం చేసి ఈ గెలుపుకి కారణమైనందుకు వారందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అలాగే ముఖ్యకుమార్ రెడ్డి గారి ఆశయాలతో ముందుకు పోతామని తెలియజేస్తూ వారిని వారి ఆశీర్వాదాలు తీసుకుంటామని తెలియజేస్తూ మీకు నమస్కారం తెలియజేస్తూ మిత్రులు మా మీడియా ధన్యవాదాలు మాకు పార్టీ గుర్తు లేకుండా ఏసీ గుర్తు మీద గొప్ప మెజార్టీతోనే ప్రజా పుస్తకాన్ని గెలిపించుకున్నాం సందర్భంగా మాకు పార్టీ అండగా లేకుండా ప్రజల ముస్లిం స్వచ్ఛందంగా ముందుకు వచ్చి అవతల ఒక మైనార్టీ నాయకుడు పోటీ చేసినా మా మమ్మల్ని నమ్మి గెలిపించినందుకు వారికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియస్తాం స్కూల్లో కాక అందరూ కూడా పాటు అనేక రకాలుగా గౌడ్స్ కానీ యాదవ్లు కానీ అన్ని కులాల వాళ్ళు కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ముందుకు వచ్చి మేము ఇండిపెండెంట్ చేసినా కానీ ఈరోజు ఘనస్వాగతం వారికి గెలిపించినందుకు వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మేము కూడా అనేక రా అనేక వాటిల్లో కూడా వార్డు డెవలప్మెంట్ కోసం ఉంటాం రక్షణ సాధికులు ఎక్కడ ఉండదు తప్పుడు ప్రచారాలు నమ్ముతూ మేము ఖచ్చితంగా వాటిలో అభివృద్ధి కార్యక్రమానికి ముందు ముందు నడుస్తాం మమ్మల్ని గెలిపించిన ప్రతి ఒక్క నాయకుడికి కార్యకర్తకి ముస్లిం సోదరులకు కూడా కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం